చేసినప్పుడు మానవ హక్కుల ఉల్లంఘన గురించి మాట్లాడతారు, దొరకనప్పుడే వీళ్ళేమో అందరినీ చంపేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ చంద్రబాబు గారి కేసులో ఏంటి, అసలు కేసు స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేటువంటి దాంట్లో స్కిల్డ్ స్కిల్ అంటే మనందరిలో ఉన్నటువంటి తెలివితేటలు పెంచడానికి ఐదు సంవత్సరాల పాటు కేవలం రెండు లక్షల మందికి నేర్పినట్టుగా ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ దానికి పెట్టినటువంటి ఖర్చు ఎంత ఉంది?
అవును.
నాలుగైదు వందల కోట్లు.
హ్మ్.
అంటే ఒక్కొక్కరికి ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టినట్టు?
హ్మ్.
నిజంగా అది జరిగిందా అంటే నథింగ్.
హ్మ్. హ్మ్.
ఐదు రోజుల పాటు నేర్చుకుంటే ఇది నేను ఇదివరకటి రోజుల్లో టెన్త్ క్లాస్ అయిపోయాక మాకు ఇంటర్మీడియట్కి మధ్యలో గ్యాప్లో ఉండేటటువంటి సందర్భంలో లయన్స్ క్లబ్ వాళ్ళు కంప్యూటర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అని పెట్టేవాళ్ళు.
హ్మ్.
నలభై ఐదు రోజుల్లో కంప్యూటర్ అని చెప్పి నేను నేర్చుకున్నా.
హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత కంప్యూటర్లో వాళ్ళు ఏదేదో చెప్పారు, దాంట్లో సి అంటారు, సి ప్లస్ ప్లస్ అంటారు, ఏదేదో చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును. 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 జావా. హ్మ్.
అంత అంతా అయిపోయిన తర్వాత సీన్ కట్ చేస్తే నాకు సర్టిఫికేట్ కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ తర్వాత కంప్యూటర్ ఆపరేషన్ ఏంటనేది తెలియదు.
అదే. హ్మ్.
అట్లాంటి సిస్టమ్ అనమాట ఇక్కడ.
హ్మ్.
దాంట్లో వీళ్ళు ఇచ్చారు, తర్వాత చూస్తే ఏముందంటే ఏం తెలియదు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు రోజులకు కూడా శిక్షణ శిబిరం కాగితం సంతకం ఇచ్చేసారు.
హ్మ్.
దాన్ని ఏమనాలి అసలు? అసలు ఆ ప్రొసీజరే పెద్ద దుర్మార్గం.
హ్మ్. హ్మ్.
నిజంగా స్కిల్ అసలు నరేంద్ర మోడీ పథకం అది ఏంటి, ఎందుకు పెట్టారు అంటే డిగ్రీ పూర్తయిన తర్వాత వాడు బయటకు వచ్చిన తర్వాత దేనికి పనికి రాకుండా పోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? మనం చదువుకున్నటువంటి పాఠ్యపుస్తకాలు, ఇప్పుడు నేను బీకామ్ చదివా, బీకామ్ చదివిన నాకు కామర్స్లో లెక్కలు రాయడం ఎట్లాగో తెలుసు, లేకపోతే బ్యాంకింగ్ అకౌంట్స్ ఇవన్నీ తెలుసు.
హ్మ్.
కానీ నాకు ఉద్యోగం అక్కడ రాదు.
హ్మ్. అవును.
అక్కడికి వెళ్తే అసలు ఇవాళ ఆపరేషనల్ ప్రొసీజర్కి దానికి సంబంధం లే.
హ్మ్.
నేను అదృష్టవశాత్తు ఈ ఫీల్డ్లోకి ఇటుకు వచ్చేసాను కాబట్టి బాగానే ఉంది. కాకపోతే ఆ తర్వాత వేరే కోర్సెస్ చదివాను అనుకోండి నడుస్తుంది.
అవును. అదే.
కానీ అక్కడ ఎట్లా ఉంది ఇప్పుడు ఇక్కడ అంతే.
అవును.
స్కిల్ దాంట్లో వచ్చేటప్పటికి నరేంద్ర మోడీ పెట్టిన స్కీమ్ ఏంటంటే డిగ్రీ చదువుతుండగానే వాళ్ళకి సంబంధిత ఇండస్ట్రీస్తో టైఅప్ అవ్వడం.
హ్మ్. హ్మ్.
ఐఐటి ఇది ఐటీఐ చదువుతుండగానే ఐటీఐ సంస్థలతో టైఅప్ అవ్వడం.
హ్మ్.
తద్వారా వాళ్ళ వాళ్ళ ఏ ఏ కంపెనీలతో అయితే వర్కింగ్ ఎక్స్పీరియన్స్ రావాలి. ఇక్కడ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అంటే ఒక ఫ్యాక్టరీలోతో ఐటీఐ వాళ్ళు ట్రైనింగ్ అయితే ఆ ఫ్యాక్టరీలో మిషన్స్ ఎట్లా పనిచేస్తే వీళ్ళు ప్రత్యక్షంగా నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా వీళ్ళకి స్టైఫండ్ వస్తుంది, ప్లస్ ఆ కంపెనీ వాళ్ళకి నెక్స్ట్ ఒక ఉద్యోగి దొరుకుతాడు.
అవును.
గుజరాత్లో ప్రతి కంపెనీలో కూడా గుజరాత్ హైయెస్ట్ సక్సెస్ఫుల్ రేషియో ఎందుకయ్యా అంటే ప్రతి కంపెనీ కూడా వాళ్ళ దగ్గరనే ఉన్న పిల్లలకి వాళ్లే పాఠాలు చెప్పిస్తారు, అందులో శిక్షణ ఇప్పిస్తారు.
హ్మ్.
ఈ చదువులు.